ఉత్తర్వుల మేరకు జాతీయ రహదారుల మాసోత్సవాలు జరుపుకుంటున్న కారణంగా ఈ నెల 16వ తేదీ నుంచి వచ్చే నెల ఫిబ్రవరి 15వ తేదీ వరకు ఈ మాసోత్సవాలు జరుగుతున్నవి. అందులో భాగంగా ఈరోజు కర్నూలు జిల్లా ఇన్ఛార్జి ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆదోని సబ్ డివిజన్ పోలీస్ వారందరూ from constable to home guard ప్రతి ఒక్కరూ ఈ RoadSafety అవేర్నెస్ మెజర్స్ కోసం ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి RoadSafety measures ఎలా తీసుకోవాలని ప్రజలకు ఒక ర్యాలీలో భాగంగా ప్రజలకు తెలియజేయడమైనది. అందువలన ఆదోని ప్రజలకు మా నుండి విజ్ఞప్తి ఏంటంటే, ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ రూల్స్ అనేవి పాటించాలి, హెల్మెట్ ధరించాలి, కార్ నడుపుతున్నప్పుడు వారు సీట్ బెల్ట్ ధరించాలి, ఎక్కడ పడితే అక్కడ మెయిన్ రోడ్లో పార్కింగ్ చేయకూడదు. At the same time triple riding, drunk and drive, తాగి ఆల్కహాల్ సేవించి వాహనాలు నడపకూడదు. అండ్ ఇలాంటి ట్రాఫిక్ రూల్స్ అన్నీ పాటించాలి. ఎవరైతే వీటిని అతిక్రమిస్తారో వారిపైన చట్టపరమైన చర్యలు ఖచ్చితంగా తీసుకోబడతాయి. త్వరలోనే ఇక్కడ హెల్మెట్ ధరణ కూడా కంపల్సరీ చేస్తాము. కాబట్టి ప్రతి ఒక్కరూ టూ వీలర్స్ ప్రతి ఒక్కరూ వారు హెల్మెట్స్ తీసుకొని రెడీగా ఉండాలి. త్వరలోనే దీన్ని ఇంప్లిమెంట్ చేస్తాం ఆదోని సబ్ డివిజన్ మొత్తం. వెహికల్స్కి insurance compulsory,
Driving licence.
driving licence compulsory, minors మెయిన్గా 18 ఇయర్స్ బిలో ఎవ్వరు కానీ టూ వీలర్స్ కానీ కార్స్ కానీ ఎవ్వరూ నడపకూడదు. ర్యాష్ డ్రైవింగ్ మేము సహించము.
Silencer.
Silencers మార్చేసి సౌండ్ పెంచి ప్రజలకి ఇబ్బంది కలిగించే పనులు ఎవరు చేసినా వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోబడతాయి. దీని మీద చాలా స్ట్రిక్ట్గా పనిచేయాలని ఆదోని పోలీస్ వారు నిర్ణయించుకున్నారు. ముఖ్యంగా ట్రాఫిక్ పోలీస్ వారు ఇక నుండి కఠినంగా ప్రతి ఒక్కరు ఎవరైతే ట్రాఫిక్ రూల్స్ని అతిక్రమిస్తారో వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయి.
Inter colleges and school colleges ఎవ్వరు కానీ లైసెన్స్ లేకుండా బండి నడపకూడదు. ముఖ్యంగా మైనర్ పిల్లలు, చిన్నపిల్లలకి బైక్స్ ఇవ్వడం ఇలాంటివి ఎంకరేజ్ చేయొద్దు. ఎందుకంటే మన భారతదేశం మొదటి స్థానంలో ఉంది రోడ్ యాక్సిడెంట్ ఫ్యాటలిటీస్లో. ఇవి తగ్గించాలి అంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ రూల్స్ పాటించాలి. రూల్స్ పాటిస్తే తప్ప ఇవి మనం మినిమైజ్ చేయలేము. కాబట్టి అందరూ దీనికి సహకరించాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.